పెయింట్ లేకుండా, సో మనం ఎక్కడ పెయింట్ యూజ్ చేయలేదండి, దీంట్లో చూడొచ్చు మీరు. పెయింట్ లేకుండా కంప్లీట్ వితౌట్ పెయింట్ తోని మనం పాలిగ్రానైట్స్ చేస్తే ఏ విధంగా ఉంటుంది ఇక్కడ చూడొచ్చు. వాల్ క్లాడింగ్ కానీ ఫాల్ సీలింగ్ కానీ ఇంటీరియర్కి సంబంధించిన ప్రతి ఐటెం మనం సప్లై చేయడం జరుగుతుంది. మనకు ఆల్మోస్ట్ అన్ని డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో బ్రాంచ్ షోరూమ్స్ ఉన్నాయి. నమస్తే అండి, ఇప్పుడు మీరు చూస్తున్నారు వెన్సాయి గ్లోబల్లోని సరికొత్త మెటీరియల్స్ ఏమి అవైలబిలిటీ ఉన్నాయనేది. మనకు మేజర్గా వచ్చేసేసి వాల్ క్లాడింగ్ కానీ ఫాల్ సీలింగ్ కానీ ఇంటీరియర్కి సంబంధించిన ప్రతి ఐటెం మనం సప్లై చేయడం జరుగుతుంది. మనకు ఆల్మోస్ట్ అన్ని డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో బ్రాంచ్ షోరూమ్స్ ఉన్నాయి. అదేవిధంగా ఆల్మోస్ట్ అన్ని షోరూమ్లలో మనకు ఫుల్ డిస్ప్లే ఉంటుంది. సో మనకు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ నియరెస్ట్ ఎక్కడ ఉన్నా కానీ మనకు షోరూంలో విజిట్ చేయొచ్చు, షోరూంలో డిస్ప్లే చూడొచ్చు. అండ్ అదేవిధంగా కొత్త కొత్త మెటీరియల్ ఏమి అవైలబిలిటీ ఉన్నాయి అనేది మనం ఇప్పుడు చూసి వీడియోలో చూపించడం జరుగుతుంది. అదేవిధంగా వచ్చేసేసి పాలిగ్రానైట్ షీట్స్ కానీ, వాల్ క్లాడింగ్ కానీ, డబ్ల్యూపీసీ కానీ, చార్కోల్ కానీ, యాక్రిలిక్ కానీ, కబోర్డ్స్ కానీ, సో ఇంటీరియర్ మన దగ్గర వెన్సాయిలో దొరికే ప్రతి ప్రోడక్ట్ ఇంటీరియర్కి సంబంధించిన ప్రతి ప్రోడక్ట్ మన దగ్గర దొరుకుతుందండి. సో మన దగ్గర దొరికే ప్రతి ప్రోడక్ట్తోని interior in house complete interiors మనం కంప్లీట్ చేయొచ్చు. సో కొత్తగా చేసే ఇల్లు కానీ, లేకపోతే రెనోవేట్ చేసే దానికి కానీ, లేకపోతే కమర్షియల్ కానీ, రెసిడెన్షియల్ కానీ, ఫాల్ సీలింగ్ కానీ, సో ఎవ్రీథింగ్ అనేది మనకు మన వెన్సాయి ఇంటీరియర్స్లో అవైలబిలిటీ ఉంటుంది. సో మనకు విజిట్ చేసి, షోరూమ్ విజిట్ చేసి కనుక మనం డిస్ప్లే కనుక చూసినట్లయితే మనకు సంబంధించిన మెటీరియల్ ఏం కావాలో అనేది మనం కంప్లీట్ డిస్ప్లేలో చూపించడం జరిగింది కాబట్టి మనకి ఈజీగా అర్థమవుతుంది. అందులో భాగంగానే మనకి ఇప్పుడు మన వెన్సాయిలోకి ఏమి కొత్త ప్రోడక్ట్ వచ్చాయో అవి చూపించడం జరుగుతుంది. సో వెన్సాయి గ్లోబల్లో దొరికే పాలిగ్రానైట్ షీట్స్కి బయట దొరికే పాలిగ్రానైట్ షీట్స్కి డిఫరెంట్ ఏంటి అనేది ఇక్కడ మీరు చూడొచ్చు. వెన్సాయిలో దొరికే పాలిగ్రానైట్ కొరియన్ పాలిగ్రానైట్ షీట్స్ అండి, ఇవి కంప్లీట్ రోల్ అవుతుంది. అండ్ ఈ ఫిలిం క్లారిటీ కూడా చాలా ఫినిషింగ్ ఉంటుంది. అండ్ ఇది ప్యూర్ వర్జిన్ మెటీరియల్తో తయారు చేయడం జరిగింది. సో పీవీసీ కంటెంట్ కూడా చాలా హెవీ ఉంటుంది. అందువల్ల మనకి షీటు కంప్లీట్ రోల్ అవుతుంది అండ్ లాంగ్ డ్యూరబిలిటీ ఉంటుంది. ఈ పైన ఊడిపోటాలు అలాంటివి ఏవి ఉండవు. దీంట్లో మోడల్స్ ఏమేమి ఉన్నాయి అనేది చూడొచ్చు ఇప్పుడు మీరు. ఇది డిజిటల్ షీట్స్ ఉంటాయి, గోల్డెన్ సిరీస్ ఉంటాయి, అండ్ మనకు మ్యాట్ షీట్ ఉంటాయి, ఫ్లూటెడ్ షీట్స్ ఉంటాయి. ఇవన్నీ మనం ఇప్పుడు చూపించడం జరుగుతుంది. ఇది చూడొచ్చు, ఇది వచ్చేసేసి మనకు గోల్డెన్ ఫినిషింగ్ అండి. గోల్డెన్ ఫినిషింగ్లో ప్రీమియం క్వాలిటీ అనమాట. ఇది కంప్లీట్ ప్రీమియం లుక్ వస్తుంది అనమాట. సో చూడొచ్చు ఇక్కడ మీరు ఇన్ని మెటీరియల్స్ ఏవేవి అవైలబిలిటీ ఉన్నాయి గోల్డెన్ సిరీస్లో కానీ, డిజిటల్ షీట్లో కానీ, అండ్ అదేవిధంగా మ్యాట్లో కానీ, ఫ్లూట్లో కానీ. సో ఇవన్నీ కొత్త కొత్త వేరియంట్స్ అండి ఇవన్నీ. ఇది కంప్లీట్ ఓన్లీ వెన్సాయిలో మాత్రమే అవైలబిలిటీ ఉంటాయి. వెన్సాయిలో దొరికే ప్రైమ్ మెటీరియల్లో ఇది వచ్చేసి మనకు కొరియన్ పాలిగ్రానైట్ షీట్స్ అండి. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇవి కంప్లీట్ కొరియన్ డిజిటల్ షీట్స్ అంటారు. అండ్ ఫినిషింగ్ కానీ, గోల్డ్ ఫినిషింగ్ కానీ ఇవన్నీ మనకు కంపేర్ చేసుకొని చూడమని చెప్తాను. మార్కెట్లో దొరికే షీట్కి మనకి క్వాలిటీ ఏంటి, డిఫరెన్షియేషన్ ఏంటి, తేడా ఏముంది, వర్జిన్ మెటీరియలా కాదా అనేది మనం లైవ్లో చూస్తే కానీ తెలియదండి. సో అన్లెస్ అంటిల్ మనము పర్చేస్ చేసే ముందు షోరూమ్ విజిట్ చేయండి. షోరూమ్ విజిట్ చేస్తే మనకు క్లారిటీ వస్తుంది. సో మనము మన మెటీరియల్ మంచిగానే ఉందని చెప్తాం, మరి అన్లెస్ అంటిల్ మీరు చూస్తే కానీ మీకు ఐడియా ఉండదు. అందుకని మనం వీలైనంత వరకు షోరూమ్కి రండి అని చెప్తాము. సో ఇది చూడొచ్చు మీరు, కంప్లీట్ ఇటాలియన్ లుక్లో కానీ లేకపోతే డిజిటల్ షీట్స్లో కానీ అండ్ సత్వారే కలర్స్ కానీ ఇవి చూడొచ్చు. ఇవన్నీ మోడల్స్ మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయి. నెంబర్ ఆఫ్ మోడల్స్ అండి, ఆల్మోస్ట్ మనకి 80+ మోడల్స్ అవైలబిలిటీ ఉన్నాయి. ఓన్లీ కొరియన్ పాలిగ్రానైట్లోనే 80+ మోడల్స్ అవైలబిలిటీ ఉన్నాయి, చూడొచ్చు. అదేవిధంగా ఇక్కడ మీకు మ్యాట్ షీట్స్ కూడా ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు, ఇవన్నీ మ్యాట్ అండి. సో మన దగ్గర మాత్రం అవైలబిలిటీ ఉండే షీట్స్ అండి ఇవి. మ్యాట్ టెక్చర్ చూడొచ్చు. ఇక్కడ మీకు కంప్లీట్ టెక్చర్ లుక్ ఉంటుంది అనమాట. వాల్స్కి కానీ, కబోర్డ్స్కి కానీ, bed back side, sofa back side, hospital renovations కానీ, బ్యాంకెట్ హాల్స్ కానీ అన్ని చోట్ల మనం యూజ్ చేయొచ్చు. నెంబర్ ఆఫ్ ఇప్పుడు క్లీన్ రూమ్స్లలో కూడా కంప్లీట్ ఇదే మనం యూజ్ చేస్తున్నాము వాల్ క్లాడింగ్లో. ఇది చూడొచ్చు, ఇది ఫ్లూట్ అనమాట. సో ఇది ఫ్లూట్ షీట్స్. మార్కెట్లో దొరికే షీట్కి మనకి డిఫరెన్షియేషన్ అనేది క్లారిటీ, ఫినిషింగ్ అన్ని కంప్లీట్ క్వాలిటీ ఉంటాయి. ఈ ఫ్లూట్ షీట్స్ కానీ మ్యాట్ షీట్స్ కానీ మన దగ్గర స్పెషల్ ఎక్స్క్లూజివ్గా దొరుకుతాయండి కొరియన్ పాలిగ్రానైట్ షీట్స్లో. ఇది చూడొచ్చు మీరు, ఇవన్నీ కొత్త డిజైన్స్, ఇవన్నీ మ్యాట్ అండి, ఈ మ్యాట్ సిరీస్. అండ్ అదేవిధంగా కంప్లీట్ ఇంకా చిన్న థిన్ ఫ్లూట్ షీట్స్ కూడా అవైలబిలిటీ ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ చూడొచ్చు కంప్లీట్ స్మాల్ స్మాల్ గ్రూవ్స్లో ఉండే ఫ్లూటెడ్ షీట్స్ కూడా అవైలబిలిటీ ఉంటాయి మన దగ్గర. So number of models, number of options మన దగ్గర ఉంటాయి. సో వీలైనంత వరకు మనకు కస్టమర్స్ షోరూమ్ విజిట్ చేయండి. పాలిగ్రానైట్లో పర్టికులర్గా కావాలనుకున్న వాళ్ళు షోరూమ్ విజిట్ చేసి ఏ షోరూమ్ విజిట్ చేసినా పర్లేదు, వాళ్ళకి నియరెస్ట్ బ్రాంచ్ షోరూమ్ ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళండి. వీలైనంత వరకు డిస్ప్లే ఉంటుంది. డిస్ప్లేలో వీలైనంత వరకు మెటీరియల్ చూడండి, క్వాలిటీ చెక్ చేసుకోండి. క్వాలిటీ చెక్ చేసుకున్నాక అదర్ వాళ్ళ షీట్స్ కూడా చెక్ చేసుకోండి. క్వాలిటీ బెటర్గా ఉంటేనే తీసుకోమని చెప్తాం మనం. సో వెన్సాయిలో దొరికే ప్రైమ్ ప్రొడక్ట్లలో డబ్ల్యూపీసీ ప్రొడక్ట్ ఒకటండి. సో ఈ డబ్ల్యూపీసీలో వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ సైజ్ మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయండి. ఇక్కడ చూడొచ్చు, ఇది wave pattern. So 17 mm, 18 mm థిక్నెస్తో అవైలబిలిటీ ఉంటాయి. ఇది వచ్చేసి 25 mm thickness and 23 mm thickness availability ఉంటాయి. దీంట్లో వచ్చేసి 120+ మోడల్స్ మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయండి ఓన్లీ డబ్ల్యూపీసీలోనే. సో 120+ మోడల్స్ కంప్లీట్ డిస్ప్లే ఉంటుంది. ఇప్పుడు మీరు చూపిస్తాను. సో వీలైనంత వరకు క్లయింట్స్ షోరూమ్కి విజిట్ చేసినట్లయితే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. సో 120 మోడల్స్ మనం వాట్సాప్లో కానీ లేదా వీడియోలో కానీ సెలెక్ట్ చేయడం అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందువల్లనే మనం ఏం చేస్తామంటే కంప్లీట్ డిస్ప్లే చేయడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు మీరు, ఎన్ని మోడల్స్ మనకు డిస్ప్లే ఉంటుందండి. సో అన్ని ఫుల్ షీట్ డిస్ప్లే ఉంటాయి. సో దీనివల్ల ఏమవుతుందంటే క్లయింట్స్కి ఈజీగా ఈ కలర్ ఐడెంటిఫికేషన్ అవుతుంది, వాళ్ళ మ్యాచ్ థీమ్కి మ్యాచ్ అవుతుందా లేదని ఈజీగా అర్థమవుతుంది. దీంట్లో వచ్చేసి number of models, number of patterns ఉండటం వల్ల క్లయింట్స్కి ఫోటోలలో కనుక అంత క్లారిటీగా అర్థం కాదు. కాబట్టి మనం ఏం చేస్తామంటే ఫుల్ డిస్ప్లే చేయడం జరిగింది. కాబట్టి వీలైనంత వరకు క్లయింట్స్ షోరూమ్కి విజిట్ చేయమని చెప్తాము. ఆల్మోస్ట్ అన్ని బ్రాంచ్ షోరూమ్లలో మనకు డిస్ప్లే ఉంటుంది కాబట్టి బ్రాంచ్ షోరూమ్స్లో వాళ్ళ నియరెస్ట్ బ్రాంచ్ షోరూమ్స్లో వెళ్ళొచ్చు. మన వెన్సాయి బ్రాంచ్ షోరూమ్స్ వచ్చేసేసి నెంబర్ ఆఫ్ బ్రాంచ్ షోరూమ్స్ మనకు అవైలబిలిటీ ఉన్నాయండి. ప్రతి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో అవైలబిలిటీ ఉన్నాయి. లైక్ ఇప్పుడు వచ్చేసేసి మనకు వైజాగ్ కానీ, కాకినాడ కానీ, రాజమండ్రి కానీ, భీమవరం కానీ, అదేవిధంగా జంగారెడ్డిగూడెం, కొయ్యలగూడెం, విజయవాడ, ఏలూరు, సో కడప, ప్రొద్దుటూరు, అనంతపూరు, సో నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. అండ్ అదేవిధంగా కరీంనగర్ కానీ, వరంగల్ కానీ, నల్గొండ కానీ, నిజామాబాద్ కానీ, so number of branch showrooms availability ఉన్నాయి. వీలైనంత వరకు డిస్ప్లే ఉంటుంది అండి. Mahabubnagar, so number of models availability display చేయడం జరిగింది కాబట్టి మీరు వీలైనంత వరకు బ్రాంచ్ షోరూమ్స్కి వెళ్ళి చూడమని చెప్తాను. అదేవిధంగా ఇప్పుడు మనకు సీలింగ్ చేస్తే ఎలా ఉంటుంది, డబ్ల్యూపీసీ ఏసీ సీలింగ్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా ఇప్పుడు చూడొచ్చు. మీరు వీడియోలో చూస్తున్నారు, డబ్ల్యూపీసీతోని సీలింగ్ చేస్తే ఏ విధంగా ఉంటుంది. Number of models, number of patterns availability ఉంటాయి కాబట్టి ఇవన్నీ డిస్ప్లేలో ఉన్నాయి కాబట్టి మీరు చూడొచ్చు. పీవీసీ సీలింగ్తో డిస్ప్లే చేస్తే ఎలా ఉంటుంది, డబ్ల్యూపీసీ అన్ని కంప్లీట్ షోరూమ్ డిస్ప్లే ఉంటుంది. సో ఇన్ని మోడల్స్ మేము చెప్పగలుగుతాము ఖచ్చితంగా ఇండియా వైజ్గా బిగ్గెస్ట్ కలెక్షన్ అండి. సో మీరు అనొచ్చు ఇండియా వైజ్లోనే లేదంటే 120+ మోడల్స్ మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. ఇప్పుడు మీరు వీడియోలో చూసారు. సో ఇన్ని మోడల్స్ ఎక్కడ అవైలబిలిటీ ఉండవండి. 120+ మోడల్స్ ఓన్లీ డబ్ల్యూపీసీలోనే మనము మెయింటైన్ చేస్తున్నాము. అండ్ అదేవిధంగా అన్ని స్టాక్ ఉంటాయండి. 1-2 మోడల్స్ ఏదైనా స్టాక్ అయిపోతే మళ్ళీ ఇమీడియట్లీ రిపీట్ చేయడం జరుగుతుంది. సో 1-2 మోడల్స్ ఏమైనా అయిపోవచ్చు, బట్ 100+ మోడల్స్ ఎప్పుడు స్టాక్ ఉంటాయి. సో అందువల్లనే మనం చెప్పగలుగుతాం ఇండియాలోనే బిగ్గెస్ట్ కలెక్షన్ డబ్ల్యూపీసీ అని. అండ్ అదేవిధంగా మన దగ్గర వచ్చేసి one of the best product వచ్చేసి చార్కోల్ అండి. సో చార్కోల్లో ఎన్ని మోడల్స్ ఉన్నాయి ఏంటి అనేది చూడొచ్చు. సో ఇక్కడ చార్కోల్ ప్యానల్స్ 1 ఫీట్ సైజులో ఉంటాయి, అండ్ 1 ఫీట్ సైజులో ఉంటాయి. అండ్ అదేవిధంగా 10 ఇంచెస్ సైజులో ఉంటాయి. మన దగ్గర బెస్ట్ క్వాలిటీ బెస్ట్ ప్రోడక్ట్ అండి చార్కోల్. సో ఇది వచ్చేసి మనకు 10 ఇంచెస్ ప్యానల్స్ అండ్ అదేవిధంగా 1 feet panels 9.5 feet height ఉంటాయి. ఇక్కడ చూసేసి ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ డబ్ల్యూపీసీ అండి. సో ఎన్ని మోడల్స్ డబ్ల్యూపీసీ కానీ చార్కోల్ కానీ, సో మనం చెప్పడం జరిగింది ఏంటంటే ఇండియాలోనే బిగ్గెస్ట్ కలెక్షన్ అని. సో ఇన్ని మోడల్స్ మీరు ఎక్కడైనా చూడండి, ఏ షోరూమ్కి వెళ్ళి అయినా చూడండి, ఇన్ని మోడల్స్ ఇన్ని ప్యాటర్న్స్ ఎక్కడ ఉండవండి. అందుకే మనం చెప్తాము వీలైనంత వరకు షోరూమ్స్కి రండి అని క్లయింట్స్కి. ఎందుకంటే ఇన్ని మోడల్స్ మనకు యూజ్ చేసేటప్పుడు ఏమవుతుంది అంటే ఇంటీరియర్స్లో ఒక ఐటెం కాకుండా ఇంకొక ఐటెం మనం మనకు యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో వాల్ క్లాడింగ్ కానీ, డబ్ల్యూపీసీ కానీ, సీలింగ్ కానీ, సో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉండటం వల్ల ఏదైనా ఒక ప్యాటర్న్ మనకు డెఫినెట్గా సెట్ అవుతుంది. సో అందువల్ల వీలైనంత వరకు మనకు షోరూమ్స్కి విజిట్ చేయమని చెప్తాం క్లయింట్స్ని. సో వెన్సైలో దొరికే ఇంకొక ప్రోడక్ట్ వచ్చేసేసి పీవీసీ ఫ్లూటెడ్ ప్యానల్ అండి. ఇది వచ్చేసి వాల్కి కానీ సీలింగ్కి కానీ యూజ్ చేసుకోవచ్చు. ఇది కంప్లీట్లీ సూపర్ హెవీ మెటీరియల్ అండి. సో చాలా హెవీ మెటీరియల్ ఉంటుంది. సో మార్కెట్లో దొరికే మెటీరియల్కు మన దానికి కంపారిజన్ కూడా చెక్ చేసుకోమని చెప్తాం క్లయింట్స్కి, ఎందుకంటే చాలా హెవీ వెయిట్ ఉంటుంది. ఆల్మోస్ట్ ఇది మనకు 4.5 kg to 5 kg ఉంటుందండి. మార్కెట్లో దొరికే మెటీరియల్ ఎంత వెయిట్ ఉంది ఏంటనేది చెక్ చేసుకోవచ్చు. అండ్ దీంట్లో different different models, different patterns availability ఉంటాయి. కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అవైలబిలిటీ ఉంటాయి. So 1 feet by 10 feet 10 mm థిక్నెస్తోని మనకు ఇవి ఉంటాయి. ప్రతి దానికి ఒక యూనిక్ కోడ్ ఉంటుంది. సో ఆ కోడ్ ప్రకారం మనము మెటీరియల్ సప్లై చేయడం జరుగుతుంది. సో కస్టమర్స్కి ఏ కోడ్ కావాలి, ఏ మెటీరియల్ కావాలి, ఏ టైప్ ఆఫ్ కలర్స్ కావాలో కూడా మనం చెప్పొచ్చు. దాని ప్రకారం మనం సప్లై చేస్తాము. వాట్సాప్లో కనుక మనకు కాల్ చేసినట్లయితే లేదా వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే దాని ప్రకారం మనము డెలివరీ చేయడం జరుగుతుంది. అండ్ ఆల్మోస్ట్ అన్ని బ్రాంచ్ షోరూమ్లలో మనకు డిస్ప్లే ఉండటం వల్ల కస్టమర్స్కి కూడా ఈజీ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, ఈజీగా అర్థం చేసుకోవచ్చు. అండ్ ఇన్ కేస్ బ్రాంచ్ షోరూంలో కనుక స్టాక్ లేనట్టయితే మనం హెడ్ ఆఫీస్ నుంచి పంపించడం జరుగుతుంది. మన హెడ్ ఆఫీస్ వచ్చేసి షేక్పేట్, రాయదుర్గ్, హైదరాబాద్. సో ఇక్కడ మనము కంప్లీట్ మెటీరియల్ మనకు అవైలబిలిటీ ఉంటున్నాయి. మనకు ఆల్మోస్ట్ 20+ వేర్ హౌసెస్ ఉన్నాయి కాబట్టి ఇమీడియట్లీ స్టాక్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు వెన్సైలోని మొజాయిక్ టైల్స్ అండి. ఇది 1 feet by 1 feet సైజులో ఉంటాయి. సెల్ఫ్ అడెసివ్ ఉంటుంది. బ్యాక్ సైడ్ స్టిక్కర్ తీసేసి డైరెక్ట్ వాల్కి అంటించేయచ్చు. సో ఇందులో వచ్చేసి 20+ వెరైటీస్ అవైలబిలిటీ ఉంటాయి. అండ్ అదేవిధంగా ఇప్పుడు మీరు చూస్తున్నారు వెన్సైలో దొరికే ప్రైమ్ ప్రొడక్ట్లో ఇది ఒకటండి. ఇది వచ్చేసి soffit panel 1 feet by 10 feet, 9 feet and 12 feet సైజులో అవైలబిలిటీ ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు, ఇది కంప్లీట్లీ 360 డిగ్రీస్ ఇలా కంప్లీట్గా బెండ్ అవుతుంది. అండ్ ఇది డబల్ మ్యాట్ లెదర్ ఫినిషింగ్ అండి. మార్కెట్లో దొరికే డబల్ మ్యాట్ లెదర్ ఫినిషింగ్కి మన దానికి క్వాలిటీ చెక్ చేసుకోమని చెప్తాము. వీలైనంత వరకు క్లయింట్స్ని ఎవరైనా షోరూమ్కి వచ్చి శాంపిల్ తీసుకెళ్ళి బయట అదర్ కంపెనీస్ ఏదైతే ఉన్నాయో మార్కెట్లో అవైలబిలిటీ ఉన్నాయో వాళ్ళతో కంపేర్ చేసుకున్నాకనే బెటర్ క్వాలిటీ బెటర్ ప్రైస్ ఉందంటేనే తీసుకోమని చెప్తాము. బెస్ట్ ప్రైస్ మనం సప్లై చేయడం జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు, మనకు డబల్ మ్యాట్ లెదర్ ఫినిషింగ్లో వచ్చేసేసి 10+ మోడల్స్ అవైలబిలిటీ ఉంటాయి. అండ్ నార్మల్ ఫినిషింగ్ వచ్చేసేసి డబల్ మ్యాట్ కాకుండా సింగిల్ మ్యాట్ ఉంటుంది. ఇది వచ్చేసి దీంట్లో ఒక 10+ మోడల్స్ అవైలబిలిటీ ఉంటాయి. ఇప్పుడు మీరు వీడియోలో చూడొచ్చు. ఇది కంప్లీట్లీ ఇలా బెండ్ చేసినా కానీ ఎక్కడ మీకు ఇట్లా క్రాక్ అనేది రాదండి. బయట దొరికే ప్రోడక్ట్ ఒకసారి కూడా మీరు చెక్ చేసుకోమని చెప్తాము. సో కంప్లీట్ ఇలా బెండ్ అవుతుంది. సో హై క్వాలిటీ ఉంటేనే ఇలా నీట్గా ఉంటుంది. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే ఇది కంప్లీట్ ప్యూర్ వర్జిన్ మెటీరియల్తో తయారు చేయడం జరిగింది. సో అందువల్లనే వైట్ బేస్ వస్తుంది అనమాట. చూడొచ్చు ఇక్కడ మీరు వీడియోలో కనుక కంప్లీట్ లెదర్ ఫినిషింగ్ ఏ విధంగా ఉంటుంది అనేది కంప్లీట్ వీడియోలో చూపించిన దానికన్నా మీకు లైవ్లో చూసారనుకోండి ఇంకా క్లారిటీగా ఈజీగా అర్థమవుతుంది. సో ఇప్పుడు ఫ్రెంచ్ మోల్డింగ్స్ మార్కెట్లో ఎక్కువగా ఫేమస్ అయి ఉన్నాయండి. సో ఫ్రెంచ్ మోల్డింగ్ ఎక్కువ యూజ్ చేస్తున్నారు క్లయింట్స్. ఇందులో వచ్చేసి 25 mm కానీ, 30 mm కానీ, 40 mm కానీ, 60 mm కానీ అండ్ గోల్డ్ కలర్స్లో కూడా అవైలబిలిటీ ఉంటాయి. విత్ గోల్డెన్ టేప్స్ కూడా ఉంటాయండి. ఇప్పుడు ఇలా గోల్డ్ టేప్స్ కూడా డిజైన్ చేసుకొని ఇలా వాల్స్ మోల్డ్స్ ఫ్రెంచ్ మోల్డింగ్ టైప్లో ఇలా డిజైన్ చేసుకోవచ్చు. సో ఇవి మనకు 8 ఫీట్ సైజ్లో అవైలబిలిటీ ఉంటాయండి. డిఫరెంట్ డిఫరెంట్ థిక్నెస్ సైజ్లో మనకు అవైలబిలిటీ ఉంటాయి. అండ్ అదేవిధంగా మన దగ్గర వచ్చేసి 3D panels ఉంటాయండి. So 3D panels and steel doors ఇవి చూడొచ్చు. ఇప్పుడు మీరు స్టీల్ సెక్యూరిటీ డోర్స్ ఇవి కూడా మనకు అవైలబిలిటీ ఉంటాయి. సైజ్ డిపెండ్స్ ఆన్ సైజుని బట్టి మనం సప్లై చేయడం జరుగుతుంది. అన్నీ ఏది కస్టమైజ్డ్ ఉండదండి, అన్నీ ఫిక్స్డ్ సైజులోనే ఉంటాయి. మనం కస్టమైజ్ చేసి ఇవ్వనికి ఉండదు. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నారు 3D wall panels. ఇవి వచ్చేసేసి 20 inches by 20 inches సైజులో మనకు కంప్లీట్ లామినేటెడ్ అండి. దీంట్లో మనం ఎలాంటి పెయింట్ చేయాల్సిన పని లేదు, డైరెక్ట్ వాల్కి పేస్ట్ చేసేయటమే. ఇది వచ్చేసి 20 inches by 20 inches సైజులో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అవైలబిలిటీ ఉంటాయి. చూడొచ్చు ఇప్పుడు మనకు లైట్ కానీ డార్క్ కానీ, సో ప్రతిదానికి ఒక కోడ్ ఉంటుంది. ఆ కోడ్ ప్రకారం మనం వాట్సాప్ చేసినట్లయితే మనం సప్లై చేయడం జరుగుతుంది.
నెంబర్ ఆఫ్ మోడల్స్ మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు వెన్సాయిలోని ఎక్స్క్లూజివ్గా దొరికే 16 ఇంచెస్ ప్యానల్స్ అండి. ఇది కంప్లీట్ హెవీ ఉంటాయండి. లైక్ దీని నుంచి కారు పోయినా కానీ మీకు ఏం కాదు, అంత హెవీ వెయిట్ ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకు 16 inches by 10 feet and 9 feet availability ఉంటాయి. దీంట్లో వచ్చేసి ఒక 25 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. కంప్లీట్ డిస్ప్లే ఉంటుంది. సో చూడొచ్చు ఇక్కడ మీరు కంప్లీట్ డిస్ప్లేతో పాటు మనం చేయడం జరిగింది. అండ్ అదేవిధంగా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఇట్లా మనకు పీ స్టోన్స్ ప్యానల్స్ అని ఉంటాయి. ఇవి కూడా చూడొచ్చు. ఇప్పుడు మార్కెట్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ మనకు అవైలబిలిటీ ఉన్నాయి. అందులో భాగంగానే మనం పీ స్టోన్స్ కూడా తెప్పించడం జరిగింది. అండ్ అదేవిధంగా వచ్చేసేసి మనకు మన దగ్గర దొరికి ఇంకొక ప్రోడక్ట్ అండి. ఇది ఎల్విటి ఫ్లోరింగ్ అండి. లగ్జరీ వినైల్ టైల్ అంటారు. సో ఇది కంప్లీట్ ఇలా ఫ్లెక్సిబుల్ ఉంటుంది. అదేవిధంగా బ్యాక్ సైడ్ ఇలా స్టిక్కర్ ఉంటుంది. స్టిక్కర్ తీసేసి డైరెక్ట్ వాళ్ళకి ఫ్లోరింగ్కి చేసుకోవడం అనేది, స్టిక్కర్ తీసేయచ్చు, డైరెక్ట్ ఇలా అంటించేయచ్చు అనమాట. సో ఫ్లోరింగ్ అనమాట, LVT flooring, luxury vinyl tile అంటారు. ఇది వచ్చేసేసి 6 inches by 3 feet సైజ్లో మనకు అవైలబిలిటీ ఉంటాయండి. నెంబర్ ఆఫ్ మోడల్స్ మనకు అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ అదేవిధంగా వచ్చేసేసి మనకి పీవీసీ ప్యానల్స్ అండి. సో ఇక్కడ చూడొచ్చు మీరు కంప్లీట్ డిస్ప్లే చేయడం జరిగింది పీవీసీ ప్యానల్స్ కూడా. సో దీంట్లో వచ్చేసి మనకు 100+ మోడల్స్ అవైలబిలిటీ ఉన్నాయండి. ఇక్కడనే చూడొచ్చు మీరు, డిస్ప్లేనే కనపడతాయి 100+ models. Number of models మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయి. దీంట్లో వచ్చేసి size 1 feet by 10 feet, 10 inches by 10 feet and అదేవిధంగా 1 feet by 12 feet కూడా అవైలబిలిటీ ఉంటాయి. మార్కెట్లో దొరికే మెటీరియల్కి మనకు డిఫరెంటియేషన్ ఏంటంటే నెంబర్ ఆఫ్ మోడల్స్ ఒకటి, రెండోది అంటే క్వాలిటీ అండి. సో ఈ క్వాలిటీ చెక్ చేసి మీరు ఇలా ఎంత గట్టిగా నొక్కినా కానీ ఏం షీట్కి అనేది డ్యామేజ్ అవ్వదు. మీరు బయట దొరికే మార్కెట్లో దొరికే మెటీరియల్ కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. మనకు వెయిట్ ఎంత వెయిట్ ఉంటే అంత క్వాలిటీ ఉన్నట్టు అర్థము. సో వెయిట్ చెక్ చేసుకోమని చెప్తాము. అండ్ అదేవిధంగా క్వాలిటీ కూడా చెక్ చేసుకోమని చెప్తాము. సో ప్రైస్ కంపారిజన్ చేసేటప్పుడు కూడా క్వాలిటీ కూడా కంపారిజన్ చేసుకోమని చెప్తాము. మోడల్స్ చూడొచ్చు ఇక్కడ మీరు, ఇవన్నీ మోడల్స్ అండి. సో నెంబర్ ఆఫ్ మోడల్స్ ఇప్పుడు డిస్ప్లేలోనే మనకు 100+ మోడల్స్ కనపడతాయి. సో ఇన్ని మోడల్స్ మనం స్టాక్ మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఎనీ 1-2 మోడల్స్ మనకు స్టాక్ అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయినా కానీ మనం తెప్పించడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా మన దగ్గర దొరికే ఇంకొక ప్రోడక్ట్ అండి డబ్ల్యూపీసీ బార్స్ అండి. దీంట్లో వచ్చేసి ఒక 10 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. ఇది వచ్చేసేసి సైజ్ వచ్చేసేసి 50 mm by 100 mm ఉంటుంది. సో అండ్ అదేవిధంగా 50 by 50 కూడా ఉంటాయి అనమాట. సో ఇది 50 by 50, ఇది 50 by 100. So దీంట్లో వచ్చేసేసి 10 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. ఇది బార్స్ మనం ఇలా పార్టిషన్ టైప్లో యూజ్ చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా వాల్కి కూడా ఎక్కడైనా వాల్ క్లాడింగ్ టైప్లో కూడా యూజ్ చేయొచ్చు. ఈ విధంగా రొటేట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు వీడియోలో చూసినట్లయితే ఈ విధంగా రొటేట్ కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా రొటేట్ చేసుకునేటట్టు కూడా మనం ఫిక్స్ చేసుకోవచ్చు అనమాట. పార్టిషన్ లాగా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది ఎక్కువ విల్లాస్లో పార్టిషన్ టైప్లో ఎక్కువ యూజ్ చేస్తున్నారు ఇప్పుడు. దీంట్లో వచ్చేసి ఒక 10 కలర్స్ వరకు అవైలబిలిటీ ఉంటాయి. అదేవిధంగా ఇలా మనకు ఫోల్డ్ చేసుకోవచ్చు, రొటేట్ చేసుకోవచ్చు అనమాట. దీంట్లో ఒక 10 కలర్స్ మనకు ప్రజెంట్లీ అవైలబిలిటీ ఉన్నాయి. ఇది 50 mm by 100 mm, length వచ్చేసేసి 900 ఫీటు. సో అన్ని మోడల్స్ మనము వీలైనంత వరకు డిస్ప్లే చేయడం జరిగింది. మీరు వీలైనంత వరకు షోరూమ్కి విజిట్ చేయండి. మన షోరూమ్ వచ్చేసేసి రాయదుర్గ్, షేక్పేట అండ్ అదేవిధంగా అన్ని డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో ఉన్నాయి. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కనుక కాల్ చేసినట్లయితే మీకు నియరెస్ట్ బ్రాంచ్ షోరూమ్ ఎక్కడుందో చెప్తారు. టైమింగ్స్ వచ్చేసేసి ఆఫీస్ టైమింగ్స్ వచ్చేసేసి మార్నింగ్ ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం ఈవినింగ్ 7 o'clock వరకు ఉంటుందండి. ఆ టైంలో మీరు కాల్ చేసినట్లయితే డెఫినెట్గా మనము డీటెయిల్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో వెన్సాయిలో దొరికే సరికొత్త ప్రోడక్ట్లో భాగంగానే మనకు వచ్చేసేసి 2 feet by 8 feet acrylic sheets అండి. ఇది వాల్స్కి యూజ్ చేసుకోవచ్చు, కబోర్డ్స్కి యూజ్ చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా ఫ్లూట్ ప్యానల్స్ అండి. ఇది వచ్చేసేసి అక్రిలిక్ ఫ్లూటెడ్ షీట్స్ అంటారు. 2.5 mm థిక్నెస్తో అవైలబిలిటీ ఉంటాయి. 8x4 size ఉంటుంది. ఇది కబోర్డ్స్కి, వార్డ్రోబ్స్కి, ఇంటీరియర్ వర్క్స్ ఎక్కడైనా వాల్స్కి యూజ్ చేసుకోవచ్చు అండి. అండ్ అదేవిధంగా అక్కడ చూసేసి మీరు ప్లెయిన్ సాలిడ్ షీట్స్ కిచెన్స్కి కానీ ఎక్కడైనా యూజ్ చేయొచ్చు. మార్కెట్లో ఎక్కడైనా ఓన్లీ క్యాటలాగ్లో మాత్రమే అవైలబిలిటీ ఉంటాయండి. మన వెన్సాయిలో మాత్రమే కంప్లీట్ ఫుల్ డిస్ప్లే ఉంటుంది. మీరు చూడొచ్చు, ఇలాంటి డిస్ప్లే మనకు జనరల్గా ఎక్కడ అవైలబిలిటీ ఉండదు. సో కస్టమర్స్కి కూడా ఈజీగా అర్థమయ్యేటట్టుగా మనం డిస్ప్లే షోరూమ్స్ చేయడం జరుగుతుంది. మీరు చూడొచ్చు, కంప్లీట్ కలర్స్ ఏ విధంగా ఉంటాయి ఏంటనేది కంప్లీట్ క్లియర్ క్రిస్టల్ క్లియర్గా మనం చూపించడం జరుగుతుంది. అదేవిధంగా 2x8 sheets acrylic sheets అనేది మార్కెట్లో ఇప్పుడు కొత్తగా నడుస్తున్నాయండి. సో ఇవన్నీ 2 feet by 8 feet సైజులో అవైలబిలిటీ ఉంటాయి. 1 mm థిక్నెస్తోని కబోర్డ్స్కి, వార్డ్రూబ్స్కి, bed back side, sofa back side ఎక్కడైనా యూజ్ చేయొచ్చు. అండ్ మన ప్రోడక్ట్తోని కంప్లీట్ మన వెన్సాయిలో దొరికే ప్రోడక్ట్తోని కంప్లీట్ ఇన్ ఒక హౌస్ కంప్లీట్గా డిస్ప్లే చేస్తే ఏ విధంగా ఉంటుంది అనేది ఇప్పుడు కస్టమర్ చేసుకున్నారు. సో కంప్లీట్ మన వెన్సాయిలో దొరికే ప్రోడక్ట్తోని ఒక హౌస్ని మనం కంప్లీట్ ఇంటీరియర్ చేస్తే ఏ విధంగా ఉందో ఇప్పుడు మీకు చూపించడం జరుగుతుంది. మీరు వీడియోలో చూడొచ్చు. నెక్స్ట్ అది చూపిస్తాను నేను. కంప్లీట్ మన వెన్సాయిలో దొరికే పాలిగ్రానైట్ కానీ, చార్కోల్ కానీ, అక్రిలిక్ కానీ చూడొచ్చు. అదేవిధంగా టీవీ యూనిట్స్ ఏ విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నారు టీవీ యూనిట్స్. సో టీవీ యూనిట్స్కి polygranite with acrylic and louvers. So కస్టమర్స్కి చాయిస్ అనమాట. సో ఏ విధంగా చేస్తే ఏ విధంగా ఉంటుంది అనేది చూడొచ్చు. అదేవిధంగా డెక్కింగ్ కూడా ఉంటుంది మన దగ్గర. స్విమ్మింగ్ పూల్కి ఏనికి డెక్కింగ్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. ఇప్పుడు మీరు చూడొచ్చు డెక్కింగ్. అండ్ ఈ విధంగా బార్స్ అని చెప్పాం కదా, డబ్ల్యూపీసీ బార్స్ కూడా అవైలబిలిటీ ఉంటాయి. So number of patterns, number of models, number of collection మన వెన్సాయిలో అవైలబిలిటీ ఉంటుందండి. వీలైనంత వరకు షోరూమ్కి విజిట్ చేయమని చెప్తాం అనమాట. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు వెన్సాయిలో దొరికే ప్రతి ప్రొడక్ట్. సో డబ్ల్యూపీసీ కానీ, చార్కోల్ కానీ, అక్రిలిక్ కానీ, సో ఒక ఇంటికి మొత్తం కంప్లీట్ మన వెన్సాయి ప్రొడక్ట్తో చేస్తే ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మీకు చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ చూడొచ్చు మీరు కంప్లీట్ మన వెన్సాయిలో దొరికే ప్రొడక్ట్తోని ఏ విధంగా చేయొచ్చు ఇల్లుని. సో డబ్ల్యూపీసీ కానీ, చార్కోల్ కానీ, అక్రిలిక్ కానీ, టీవీ యూనిట్స్ కానీ చూడొచ్చు. ఇప్పుడు మీకు ఇక్కడ చూస్తున్నారు వచ్చేసేసి బెడ్ బ్యాక్ సైడ్ కానీ, సోఫా బ్యాక్ సైడ్ కానీ యూజ్ చేస్తే అయితే ఏ విధంగా ఉంటుందో చార్కోల్ ఇక్కడ యూజ్ చేయడం జరిగింది. So bed back side, sofa back side ఈ విధంగా చార్కోల్స్ యూజ్ చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా డబ్ల్యూపీసీ బార్స్ అని చెప్పాను కదా ఇంతకుముందుకు. సో ఈ విధంగా డబ్ల్యూపీసీ బార్స్ సీలింగ్లో వేస్తే ఏ విధంగా ఉంటాయి అనేది కూడా ఇక్కడ చేసి చూపించడం జరిగింది. విత్ లైట్స్తో పాటు పెట్టుకోవచ్చు అనమాట. అండ్ అదేవిధంగా ఇక్కడ వచ్చేసేసి మనకు TV units. So TV units చేస్తే ఏ విధంగా ఉంటుంది మన mosaic tiles and WPC bars తోని ఇక్కడ చూడొచ్చు మీరు. టీవీ యూనిట్స్కి mosaic tiles with WPC bars and అదేవిధంగా ఇక్కడ వచ్చేసేసి డబ్ల్యూపీసీ ప్యానల్స్. సో ఇవి 23 mm ప్యానల్స్. దీంట్లో వచ్చేసి మనకు 120 ప్లస్ మోడల్స్ అవైలబిలిటీ ఉన్నాయి, different different size, different different patterns. అదేవిధంగా ఇది కంప్లీట్ ఒక రెసిడెన్షియల్లో కానీ కమర్షియల్లో కానీ మన ప్రొడక్ట్తో చేస్తే ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మీకు చూపించడం జరుగుతుంది. అదేవిధంగా ఇది వచ్చేసేసి పాలిగ్రానైట్ షీట్స్తోని కబోర్డ్స్ చేయడం జరిగింది. సో డ్రాస్ కానీ పాలిగ్రానైట్ షీట్స్తో ఏ విధంగా చేయొచ్చు, కంప్లీట్ మన కొరియన్ పాలిగ్రానైట్ షీట్స్తో ఏ విధంగా యూజ్ చేయొచ్చు అనేది చూడొచ్చు. అదేవిధంగా పిల్లర్స్ కానీ ఏమైనా వచ్చినట్లయితే ఈ విధంగా కంప్లీట్ పాలిగ్రానైట్తో ఏ విధంగా చేయొచ్చు అనేది ఇక్కడ చేసి చూపించడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు మీరు కంప్లీట్ మనకు బెడ్రూమ్స్, చిల్డ్రన్ బెడ్రూమ్స్ కానీ అండ్ అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్స్ కానీ గెస్ట్ బెడ్రూమ్స్ కానీ చేస్తే ఏ విధంగా ఉంటుందో చూడొచ్చు ఇక్కడ. ఇది complete WPC panels with polygranite sheets తో చేయడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు మీరు డబ్ల్యూపీసీ సీలింగ్ అనేది. సో అండ్ అదేవిధంగా ఇక్కడ యాక్రిలిక్ షీట్స్ ఏ విధంగా యూజ్ చేసాము, ఫ్లూటెడ్ యాక్రిలిక్ 1.5 2.5 mm thickness అండి ఫ్లూటెడ్ యాక్రిలిక్. సో ఇవి చూడొచ్చు, ఇవి కంప్లీట్ మనకు ఏ విధంగా చేయొచ్చు, మన వెన్సైలో దొరికే ఫ్లూటెడ్ యాక్రిలిక్ షీట్స్ తోని కబోర్డ్స్ ఏ విధంగా చేశారనేది ఇక్కడ చూడొచ్చు. అండ్ అదే విధంగా ఇక్కడ చూసినట్లయితే పాలిగ్రానైట్ షీట్స్ అండి. ఇది కంప్లీట్ మనకు పాలిగ్రానైట్ షీట్స్ తోని వాల్కి పెయింట్ లేకుండా, సో మనం ఎక్కడ పెయింట్ యూజ్ చేయలేదండి. దీంట్లో చూడొచ్చు మీరు, పెయింట్ లేకుండా కంప్లీట్ వితౌట్ పెయింట్ తోని మనం పాలిగ్రానైట్స్ చేస్తే ఏ విధంగా ఉంటుంది ఇక్కడ చూడొచ్చు. ఎందుకంటే మనం పెయింట్ లేకుండా ఉన్నట్లయితే మనకి ఎక్కడ ఇంకా మెయింటెనెన్స్ అనే మాటే ఉండదు. సో అక్కడ ఈ విధంగా చేయడం జరిగింది. హాల్లో పాలిగ్రానైట్ ఏ విధంగా వాడారు, సో కంప్లీట్ ఎక్కడ పెయింట్ అనేది కనిపించదండి. సో చౌకోట్స్కి కానీ పాలిగ్రానైట్ షీట్సే. సో ఇక్కడ పాలిగ్రానైట్ షీట్స్, ఇవి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. ఇవి వచ్చేసేసి మనకు మ్యాట్ షీట్స్ అనమాట, టెక్చర్ మ్యాట్. సో ఈ విధంగా చూడొచ్చు, ఇవన్నీ పాలిగ్రానైట్ షీట్స్. అక్కడ చూసినట్లయితే అది వచ్చేసి యాక్రిలిక్ షీట్. అండ్ అదేవిధంగా సీలింగ్ చూడొచ్చు మీరు, కంప్లీట్లీ డిఫరెంట్ ప్యాటర్న్లో మనం సీలింగ్ చేయడం జరిగింది విత్ యాక్రిలిక్ షీట్స్ తోని డబ్ల్యూపీసీ బార్స్, డబ్ల్యూపీసీ ప్యానల్స్ తో చేయడం జరిగింది. ఇది వచ్చేసి 2 feet by 8 feet acrylic sheets అండి, ఇప్పుడు మీరు మధ్యలో చూస్తున్నది. అండ్ అదేవిధంగా దానికి కాంబినేషన్ ఆఫ్ మనము పీవీసీ డబ్ల్యూపీసీ లూవర్స్ ఇచ్చాము, gold beading with gold beading. అదేవిధంగా పెద్ద టీవీ యూనిట్ ఉన్నట్లయితే ఈ విధంగా చేయొచ్చు, విత్ మొజాయిక్ టైల్స్ తో మనం ఇక్కడ చేసి చూపించడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు విత్ చౌకోట్స్ కూడా మనం పాలిగ్రానైట్ షీట్స్ ఏ విధంగా వాడామనేది చూడొచ్చు. అదేవిధంగా కిచెన్, ఇప్పుడు మీకు కిచెన్ చూపిస్తాను. సో కిచెన్లో వచ్చేసేసి మనకి యాక్రిలిక్ షీట్స్, మన వెన్సైలో దొరికే యాక్రిలిక్ షీట్స్ లైట్ డార్క్ కాంబినేషన్లో ఏ విధంగా వాడొచ్చు అనేది కూడా ఇక్కడ చేసి చూపించడం జరిగింది. అదేవిధంగా కిచెన్లో సీలింగ్ చేస్తే ఏ విధంగా ఉంటుంది మన డబ్ల్యూపీసీతోని. సో ఎక్కడ ఇక్కడ మనము నార్మల్ది ఏది వాడలేదండి, కంప్లీట్ వెన్సైలో దొరికే ప్రోడక్ట్తోనే ఇన్ హౌస్ మొత్తం చేసుకోవచ్చు అనమాట. కబోర్డ్స్కి కానీ వార్డ్రోబ్స్ కానీ ఏ విధంగా చేసి చూపించడం జరిగిందో. అదేవిధంగా వచ్చేసేసి ఇప్పుడు మీకు మనకు మాస్టర్ బెడ్రూమ్ కానీ అండ్ అదేవిధంగా చిల్డ్రన్ బెడ్రూమ్ కానీ చేసి ఏ విధంగా చేశారు ఏందనేది చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. సో విత్ మనకు డోర్స్కి కూడా యాక్రిలిక్ షీట్సే యూజ్ చేయడం జరిగింది. 2 feet by 8 feet acrylic sheets ఇవి. సో డోర్స్కి కూడా మనం యాక్రిలిక్ షీట్స్ యూజ్ చేయడం జరిగింది. అదేవిధంగా వచ్చేసేసి మనకు సీలింగ్ అండ్ వాల్ క్లాడింగ్ ఏ విధంగా యూజ్ చేశారో చూడొచ్చు ఇక్కడ మీరు. Ceiling and wall cladding WPC and PVC louvers తోని మనం ఇక్కడ చేయడం జరిగింది. అదేవిధంగా కబోర్డ్స్కి కూడా ఇది వచ్చేసేసి మనకు కంప్లీట్ కబోర్డ్స్కి కూడా 2 feet by ఇది వచ్చేసి మనకు 8 by 4 2.5 mm thickness acrylic sheets అండి. Fluted acrylic sheets, plain solid colour acrylic combination of fluted acrylic. So ఈ విధంగా చేసి చూపించడం జరిగింది. అదేవిధంగా టీవీ యూనిట్స్ చూడొచ్చు. ఇప్పుడు బెడ్రూమ్లో మనకు టీవీ యూనిట్స్ ఏ విధంగా చేసుకోవచ్చు, సో శాంపిల్ టీవీ యూనిట్స్ చేయడం జరిగింది. ఇక్కడ మన ప్రోడక్ట్ ఏం వాడారు, సో ఇది వచ్చేసి పాలిగ్రానైట్లో డిఫరెంట్ ప్యాటర్న్. సో ఇది టెక్చర్ అనమాట. టెక్చర్లోనే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్ని అవైలబిలిటీ ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు మీరు. ఇవన్నీ మనము మన వెన్సైలో దొరికే ప్రోడక్ట్తోనే యూజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఫ్లోరింగ్ చూడొచ్చు మీరు ఇక్కడ. ఇది వచ్చేసేసి LVT flooring, luxury vinyl tile అంటారు. ఇది సెల్ఫ్ అడెసివ్ ఉంటుంది, డైరెక్ట్ మనం స్టిక్ చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి మనకు పూజా రూమ్స్. సో పూజా రూమ్స్ ప్రతి ఇంట్లో మనకు పూజా రూమ్ ఉంటుంది కాబట్టి పూజా రూమ్ చూడొచ్చు మీరు ఇక్కడ ఎంత లావిష్గా ఉందో, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అది వచ్చేసేసి మనకు ఏం షీట్స్ వాడారంటే యాక్రిలిక్ షీట్స్ అండి. ఇది 2 feet by 8 feet acrylic, ఇది 8 by 4 acrylic. So complete మన వెన్సాలో దొరికే ప్రోడక్ట్తోనే మనము పూజ రూమ్ కూడా సెటప్ చేయడం జరిగింది. ఇక్కడ మనం పాలిగ్రానైట్ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా చార్కోల్ షీట్స్. సో బార్డర్స్కి చార్కోల్ షీట్స్ ఎలా వేస్తూ ఉంటుంది అనేది కూడా ఇక్కడ వేసి చూపించడం జరిగింది. అదేవిధంగా వచ్చేసేసి మనకు guest bedroom. So guest bedrooms కూడా మీరు చూడొచ్చు ఇక్కడ 2 feet by 8 feet acrylic sheets and అదేవిధంగా polygranite sheets and acrylic sheets, ఇవి fluted acrylic sheets. So sliding డోర్స్కి fluted acrylic sheets ఏ విధంగా ఉన్నాయని కూడా ఇక్కడ మీరు చూడొచ్చు అనమాట. అండ్ అదేవిధంగా సీలింగ్కి కూడా మనం డబ్ల్యూపీసీ వేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ 2 feet by 8 feet bed back side వేస్తే ఏ విధంగా ఉంటుంది అనేది కూడా ఇక్కడ చూడొచ్చు మీరు. Bed back side 2 feet by 8 feet acrylic sheets ఏ విధంగా ఉన్నాయనేది కూడా కంప్లీట్గా ఇక్కడ చూడొచ్చు. సో ఇక్కడ మనం చెప్పదలుచుకున్నది ఏంటంటే అండి, మనము వెన్సైలో దొరికే ప్రతి ప్రోడక్ట్ మనకు వెన్సైలో ఉండే ప్రోడక్ట్తోని కంప్లీట్ ఇంటీరియర్ చేయొచ్చు అనేది ఇక్కడ చూడొచ్చు మీరు. సో వీలైనంత వరకు షోరూమ్కి విజిట్ చేయమని చెప్తాము. షోరూమ్కి విజిట్ చేసినట్లయితే మనం different different patterns, different models availability ఉంటాయి కాబట్టి షోరూంలో దొరికే ప్రతి ప్రోడక్ట్ మనము ఇక్కడ చేసి చూపించడం జరిగింది. సో ఈ విధంగా మనం మన వెన్సైలో దొరికే ప్రోడక్ట్తోని ఒక ఇంటిని ఏ విధంగా రెడీ చేసుకోవచ్చు అనేది ఇక్కడ చేసి చూపించడం జరిగింది.